మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నాపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుని వైఎస్ఆర్సీపీ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని నూతనంగా ఎన్నికైన వైఎస్ఆర్సీపీ ఇందుకూరుపేట మండల అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి మావులూరి శ్రీనివాసులురెడ్డి అన్నారు. మావులూరు శ్రీనివాసులురెడ్డి ఇందుకూరుపేట మండల అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా మండలంలోని గంగపట్నం గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఆత్మీయ సమావేశం నిర్వహించి శ్రీనివాసులురెడ్డిని ఘనంగా సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి మూడోసారి మండల అధ్యక్షుడిగా నియమించినందుకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, ప్రసన్నకుమార్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. మండలంలోని అన్ని వర్గాల ప్రజలను కలుపుకుని ఏకతాటిపై ఉండి నాయకులంతా కలిసి మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేసుకునేందుకు శాయశక్తులా కృషి చేస్తానని శ్రీనివాసులు రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో A P D L D A chairman Gollapalli Vijay Kumar, Battepati Narender Reddy, Nellore Z P vice chairman Sriharikota Jayalakshmi, Gudur Prabhakar Reddy, Venkatramireddy, Siginam Subrahmanyam Naidu, Suresh, Mahidhar Reddy, Pambala Janardhan Reddy, YSRCP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వివాదరహితుడిగా
నరేంద్ర అన్న గారు
రెడ్డి గారు మనల్ని
మా చిన్న సన్మానం సన్మానం చేసిన మండల గ్రామాలన్నీ ఉన్నాయి. వచ్చేయాలని అందరూ సన్మానం చేసిన వాళ్ళు. నాయకులు స్టేజ్ పైకి రావాలి.
పున్నూరు సింహం గొల్లపల్లి విజయ్ కుమార్ గారు కూడా రాకపోవడమే చేస్తా.
నుంచి బాటలు ఏర్పరచుకోవాలి. అందరూ కోరుతున్నాం.
అభిమానులు నన్ను మూడవసారి మండల కన్వీనర్గా చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి, అట్లా కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, మన ప్రియతమ నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డికి ముందుగా కృతజ్ఞతలు.
నా నేను ఈరోజు ఈ పదవి బాధ్యతలు తీసుకోవడం మూడోసారి. ఈ పదవి బాధ్యతలు నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళ అండదండలుగా ఎల్లవేళ నేను ఖచ్చితంగా ఉంటాను. మనము ప్రజల్లో పోయి మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనులు మంచి పనులు ప్రజల్లోకి తీసుకుపోయి మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిది జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేసుకోవాలని నా అభిమానులతో కోరుకుంటున్నాను. జై జగన్.
రోజు మనకి ఇది మళ్ళీ ఆయనకి శ్రీనివాసరెడ్డి గారికి, మావల శ్రీనివాసరెడ్డికి, మన ఎం మన ఎక్స్ ఎమ్మెల్యే గారు, ఆయన రాష్ట్ర అధ్యక్షులు అన్న చెప్పినట్టుగా ఆయన మళ్ళీ ఇచ్చి, నేను ఇంకోటి చెప్తున్నా, మరీ బాధ్యత ఇంకా పెరిగింది, బాధ్యత పెరిగింది మీకు. అది మీరు మీ మీకు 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 తెలుసు. దాన్ని కొద్దిగా మనం అంటే పార్టీ అనేది మనకు పదవి ఇచ్చినప్పుడు ఆ పార్టీని మనం ఎంతవరకు ముందు తీసుకోవాలనే ఆలోచనతోనే ముందు తీసుకోవాలి. మన మండలంలో మొన్న ఎందుకన్నా మాకు తెలియదు, అన్ని అన్ని ఊర్లు అసలు అసలు ఆయన ఊహించని ఓట్లు వచ్చేసినాయి. అందుకని మీకు చెప్పేది, మన రాముడిపాలెం అంటే ఏదో మా మనం చూస్తే ఏదో వచ్చేసినాయి, కానీ రాబోయే రోజుల్లో ప్రతి కార్యకర్తకి మీరు అండగా ఉండాల్సిందే. మీకు ఏ సమస్య వాళ్ళకి వచ్చినా మనం భుజాల మీద మోయాల్సిందే. ఆ విధంగానే మనం ముందుకు పోవాల. ఏదో వచ్చేసింది అనే ఆలోచనతో మాత్రం మనం ఉంటే అన్ని ఇంచుమించు తొమ్మిది అదే తొమ్మిది వేలు పదివేలు ఏమి అంత ఈజీ కాదు. ఏది దాన్ని మళ్ళీ ఆ యొక్క దాన్ని తీసుకొచ్చేదానికి ఎల్ల ఎల్లవేళ మీకు మేమందరం అండగా ఉంటాం. మేమేం మేము మీరు చెప్పినట్టు మీరు ఒక చెప్తే మేము టక్కున మేము చేసి పెడతాం. అందరం కూడా కలిసికట్టుగా ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది.
ఈ విధంగా కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఒక్క మా మత్స్యకార కుడిదిపాలెం పల్లిపాలెం లబ్ధి పొందింది. ఇంతకంటే ఏం చెప్పాలి? ఇంతకంటే చెప్పుకోవాల్సింది ఏముంది? ఒక కుటుంబం తినేదేంది? ఇప్పుడు మత్స్యకార భరోసా రాని కుటుంబం ఏదన్నా ఉంటే ఎవరైనా చూపించచ్చు. కుడిదిపాలెం పల్లిపాలెంలో ఆరు వందల కుటుంబాలలో మత్స్యకార భరోసా రాని ఒక్క పేరున్నా మాకు చూపించచ్చు. పోతే మాకు శ్రీనివాసరెడ్డి గారు ఒక మాట చెప్పారు, మీరు తన మనాన్ని చూడబాకండి. ఎవరికి ఏ పథకం వచ్చినా సరే మీరు ఆ పార్టీ వాళ్ళు అది ఇదని ఇబ్బంది పెట్టద్దు. ఏ ఒక్కరు ఇబ్బంది పడినా వాళ్ళు ప్రతి మాట మనం అనుభవించాలి, దాన్ని వాళ్ళ బాధని మనం స్వీకరించాలి. ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అన్నాడు. ఈ రోజు ఈ సెకండ్ వరకు కూడా మేము గర్వంగా చెప్పుకునే మాట ఒకటే, మా గ్రామంలో కుడితిపాలెం గ్రామంలో ఏ ఒక్క పథకం ఎవరికి ఆపింది లేదు. ఇదే వెయ్యి మందిలో కూడా చెప్పాం, ఎవరికైనా కావాలని మేము ఆపినట్టుగా చూపిస్తే ఈ పదవికి సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తామని. ఏ ఒక్కరిని కూడా మేము ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు, ఏ ఒక్క పదవి ఎవరికి రానికుండా ఆపలేదు. నూటికి నూరు శాతం త్రికరణ శుద్ధిగా చెప్పాం, మా నాయకులు చెప్పినట్టు చేశాం. అలాగే ఊరు అభివృద్ధికి కూడా ఇబ్బంది ఆటంకం కలిగించొద్దు, అందరికీ సపోర్ట్గా ఉండండి అని చెప్పారు. అలానే ఉన్నాం. మా నాయకులు మమ్మల్ని అలా నడిపించారు, అలా నేర్పించారు, అలా అలా మేము కూడా అలానే ఉండిపోగలిగాం. మా గ్రామం నుంచి మీకు ఇంకొకసారి మా గ్రామం మొత్తం తరఫున కృతజ్ఞతలు తెలుపుకొని చేతులెత్తి వివరిస్తున్నాను మీకు.